హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ నేను సూజీ కస్టర్డ్ బర్ఫీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో దీన్ని చేసుకోవచ్చండి. దీంట్లో దీనికోసం పాలు ఇలాంటివి ఏం అవసరం లేదు. ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం మిక్సీ జార్ తీసుకొని మనం ఉప్మా చేసుకునే సూజీ ఉంటుంది కదా, బాంబే రవ్వ, దాన్ని మిక్సీ జార్లో వేసుకొని టూ కప్స్ బాంబే రవ్వని వేసుకుంటున్నాను. దీంట్లో ఒక రెండు యాలుకల యాలుకల్ని వేసుకోవాలి. దీని ఇలా వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం పౌడర్గా కాకుండా సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక బౌల్ తీసుకొని నేను పాల మీద మీగడ తీసుకుంటున్నాను. ఇలా మీగడ తీసుకొని మొత్తం మీగడ తీసుకోవాలి. కొన్ని పాలు వచ్చినా పర్వాలేదు. ఇలా మీగడ తీసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం దీంట్లో నేను కస్టర్డ్ని కలుపుకుంటున్నాను. ఇది కస్టర్డ్ బర్ఫీ కాబట్టి ఇలా నేను రెండు కప్పుల బాంబే రవ్వకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నేను కస్టర్డ్ పౌడర్ని దీంట్లో వేసి మీగడలో వేసి మంచిగా కలుపుకోవాలి. దీంతో మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఎటువంటి మిల్క్ వేయకుండా ఈ క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది ఈ బర్ఫీ అనేది. ట్రై చేయండి, చాలా మంచి ఫ్లేవర్తో మంచిగా ఉంటుంది. ఇలా మంచిగా లంగ్స్ లేకుండా మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మంచిగా మీగడ కస్టర్డ్ మొత్తం కలుపుకో మంచిగా కలిపిన తర్వాత ఒక పొయ్యి మీద సాస్ సాస్ ప్యాన్ని తీసుకొని ఒక గిన్నెని తీసుకోవాలి. దీంట్లో నేను టూ కప్స్కి వన్ కప్ వాటర్ వేస్తున్నాను. ఇలా వన్ కప్ వాటర్ వేసుకొని అదే కప్తో వన్ కప్ షుగర్ వేసుకోవాలి. వన్ కప్ వాటర్కి వన్ కప్ షుగర్, వన్ కప్కి టూ కప్స్ రవ్వని తీసుకోవాలి. ఇలా వన్ కప్ షుగర్ వేసుకుంటే సరిపోతుంది. మరీ స్వీట్గా కాకుండా మీడియంగా ఉంటుంది. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఎటువంటి పాకం పట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకు షుగర్ అనేది మెల్ట్ అయితే సరిపోతుంది. ఇలా మెల్ట్ అయిన తర్వాత కలుపుకున్న కస్టర్డ్ని వేసుకోవాలి. ఇలా కస్టర్డ్ని వే ఇలా కలుపుకున్న కస్టర్డ్ ఇలా కలుపుకున్న కస్టర్డ్ మీగడని వేసుకొని సిమ్లో ఇలా కలుపుతూ సిమ్లో పెట్టేసి ఇలా చిక్కబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది కలుపుకుంటూ చిక్కబడేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే మంచిగా చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత దీన్ని గోరువెచ్చగానే ఉంచుకోవాలి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టాలి. ఒక ప్లేట్ తీసుకొని దీనికి ఘీ అనేది అప్లై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని దీంట్లో గ్రైండ్ చేసుకున్న బాంబే రవ్వను వేసి మెత్తగా పౌడర్ చేయొద్దు, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి.
ఒక two cups two tablespoon నెయ్యి అనేది వేసుకొని సిమ్లో పెట్టేసుకొని కలర్ చేంజ్ అవ్వకుండా మంచి స్మెల్ వచ్చేంత వరకు దీన్ని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ సిమ్లో పెట్టేసి దీన్ని రోస్ట్ చేసుకోవాలి. మంచిగా పొడి పొడిగా అవుతుంది బాంబే రవ్వ, పచ్చివాసన మొత్తం పోతుంది. ఇలా కలర్ చేంజ్ అవ్వకుండా చూసుకోవాలి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ గోరువెచ్చగా ఉన్న కస్టర్డ్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చాలా తొందరగా కూడా అవుతుంది. ఎటువంటి కలర్ వేయకుండా మంచి కలర్తో మంచి ఫ్లేవర్తో మంచిగా టేస్టీగా ఉంటుంది ఈ బర్ఫీ అనేది. ఒకసారి ట్రై చేయండి. బాంబే రవ్వతో స్వీట్ తినేవాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా తొందరగా ఆ ప్యాన్ ప్యాన్కి అతుక్కోకుండా మంచిగా సపరేట్ అవుతుంది. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ దీన్ని మంచిగా కుక్ చేసుకోవాలి కలుపుకుంటూ. అప్పుడు ఇలా కలుపుతూ కుక్ చేస్తుంటే రవ్వ అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇలా ఒక ప్లేట్లో నెయ్యి రాసిన ప్లేట్లో దీన్ని తీసుకోవాలి. తీసుకుని ఈ వేడి మీదే దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి మంచిగా. మొత్తం దీన్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకో. ఇలా మంచిగా ప్రెస్ చేసుకున్న వేడి మీద మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏది ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే పిస్తా బాదంని వేసి ఇలా ప్రెస్ చేస్తున్నాను. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి కట్ చేయటానికి ఈజీగా ఉంటుంది. ఇలా మంచి చూడండి ఎంత మంచిగా కట్ అవుతుందో. చాలా టేస్టీగా చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ బర్ఫీ అనేది మంచి ఫ్లేవర్తో మంచి టేస్టీతో కలర్ఫుల్గా ఉంటుంది. చాలా ఈజీగా కూడా అవుతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఈ బర్ఫీ అనేది రెడీ అయిందో. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ట్రై చేయండి. మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుంటాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.